వైఎస్ వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా ఆయన కుమార్తె సునీతారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మీద ఇప్పుడు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి హింస లేనటువంటి పులివెందులు చూడడమే నా లక్ష్యం అంటూ సునీత గారు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయో వాటి మీద కొంతమంది జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యం లేనటువంటి పులివెందులను చూడడమే సునీత గారి లక్ష్యం అని ఇప్పుడు పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అయినటువంటి వైకాపా ఓడిపోవాలని సునీత భావించి ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సునీత గారి వ్యాఖ్యలను ఎలా చూడాలని దాని మీద మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మేడంతో మాట్లాడదాం మేడం నమస్తే మేడం నమస్తే వైఎస్ సునీతారెడ్డి కమెంట్స్ని ఎలా చూడాలి మేడం ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చేయటం సునీతారెడ్డి గారి కొత్త కాదు ఇంతకుముందు కూడా వాళ్ళ నాన్న కేసు గురించి ఆవిడ పదే పదే సుప్రీంకోర్టు చుట్టూ తిరిగి పోరాటం చేసింది ఆవిడ మామూలు పోరాటం కాదు పైగా ఆవిడ పోరాటం ఏమంటాము ఒక్కటిగా చేసింది ఆమెకి మొదట్లో మొదట్లో విజయలక్ష్మి గారు షర్మిళ కూడా తోడలేరు ఆవిడ ఒంటరి పోరాటం చేసి ఒంటరి పోరాటం చేసి ఆమె ఏమనుకుంది అంటే అసలు నా ప్రాణానికి కూడా ప్రాణహాని ఉంది ముప్పు ఉంది అని చెప్పి ఆవిడ ఒక ఇండిపెండెంట్ హౌస్లో ఉండేది కాస్త ఒక గేటెడ్ కమ్యూనిటీలోకి మారింది ఎందుకంటే అక్కడైతే రక్షణ ఎక్కువ ఉంటుంది అని ఆమె పదే పదే చెప్పింది ఏంటి అంటే ఒక న్యాయం కోసం ఇంత పోరాడాలా ప్రజాస్వామ్య దేశంలో ఒక న్యాయం కోసం ఇంత ఇంత అవసరమా ఒక మనిషిని చంపిన వాళ్ళు ఇంత నిర్లజ్జగా ఇంత నిర్భయంగా భయం లేకుండా స్వేచ్ఛగా తిరుగు తిరుగుతున్నారు పులులు సింహాలు సభ్య సమాజంలోకి వచ్చినట్లుంది అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులకి ఏమో శిక్ష పడలేదు కానీ కుటుంబ సభ్యులు మేము శిక్షణిస్తున్నాము అంటూ కూడా ఆవిడ ఆవేదన వ్యక్తం చాలా అసలు సమాజంలో మాకు రక్షణ ఉందా అనే అనే దాకా ఆవిడ మాట్లాడింది మాట్లాడి చాలా ఘాటైన మాటలు మాట్లాడింది ఆవిడ అసలు నిజంగా ఒకప్పుడు సునీతారెడ్డి గారిని చూసిన వాళ్ళకి అసలు ఈవిడ ఇంత మాట్లాడగలదా అనిపిస్తుంది అంతకుముందు ఆమె చాలా సింపుల్ గా నేను కూడా చాలా సార్లు చూసాను ఆవిడ అపోలో హాస్పిటల్లో చాలా సింపుల్ గా ఉంటది ఒక చాలా పెద్ద పోస్ట్ లో ఉంది ఆవిడ హాస్పిటల్ ఒక డిపార్ట్మెంట్ హెడ్ గా పనిచేస్తుంది ఆవిడ ఆవిడ అసలు ఆవిడ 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 కోర్ట్ వేసుకో కోర్ట్ వేసుకోకపోతే అసలు ఆవిడ డాక్టర్ దర్పం కూడా చూపించదు ఆవిడ అసలు నమ్మం ఆవిడ డాక్టర్ అంటే అలాంటి మనిషి మెత్తని మనిషి శుతిమెత్తని మనిషి ఇంతటి స్టేట్మెంట్లు ఇస్తుంది అంటే ఒక బాధ ఒక మార్పుకి ఎట్లా చేస్తుంది అనేది అర్థమైంది సరే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన వర్ధంత వచ్చింది వర్ధంతి వస్తే అలాగే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఆవిడ మొహంలో ఒక రిలీఫ్ చూసాం ఇప్పుడు న్యాయం దక్కినా దక్కకపోయినా రెడ్డి గారి హత్య విషయంలో తనకి ప్రమాదం లేదు అనే ఒక రిలీఫ్ కనిపించింది ఆవిడ మొహంలో అయితే ఇప్పుడు మళ్ళీ ఆవిడ ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వటం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదవి పోయిన తర్వాత వచ్చిన మొదటి వర్ధంతి ఇది ఈ వర్ధంతిలో ఆవిడ మాట్లాడింది ఏంటంటే పులివెందుల్ని నేను హింస లేని పులివెందుల్ని చూడాలనుకుంటున్నాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరికైనా హింసలేని సమాజం ప్రతి మనిషి యొక్క హక్కు దాన్ని తప్పుపట్టడానికి లేదు పైగా చనిపోయింది వాళ్ళ నాన్న ఆమెకి ఇంకెంత బాధ ఉంటుంది మనకన్నా ఆమెకి ఎక్కువ బాధ ఉంటుంది కదా ఆమె అలా కోరుకోవడం అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని త ఆమె శత్రువుకి డిక్లేర్ చేసేసింది ఇప్పుడు కాదు ఎప్పుడూనే డిక్లేర్ చేసింది ఇవాళ కొత్తగా డిక్లేర్ చేయాల్సిన పనేమీ లేదు జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టం ఏంటో ఆమె చెప్పకనే ఎన్నో సార్లు చెప్పింది అంటే జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాగా చెప్పుకునేటువంటి పులివెందుల్లో జడ్పీ ఎన్నికలు అయితే జరుగుతుంది ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోవాలని భావించే సునీత రెడ్డి పరోక్షంగా ఇటువంటి కమెంట్స్ చేసి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు ఖచ్చితంగా ఆమెకు రాజకీయ లక్ష్యం ఉంది ఎందుకంటే ఏ రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని ఏ రాజకీయం కోసం అయితే నా తండ్రిని చంపారో ఆ రాజకీయంలో వాళ్ళకి లాభం జరగకూడదు అన్నది ఆవిడ కోరిక అసలు అవినాష్ రెడ్డి మొన్న గెలవడం గాని లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గెలవటం కూడా ఆవిడకి ఇష్టం లేదు ఆవిడకి ఆ రెండు కూడా మింగుడు పడని విషయాలే కానీ ఏమి చేయగలదు ఆమె చేయలేదు అదే చెప్తుంది ఆరు సంవత్సరాల నుంచి నేను మా నాన్నగారి హత్య కేసులో న్యాయ పోరాటం చేస్తున్నాను ఇప్పటి వరకు నాకు న్యాయం జరగలేదు కూడా అంతకూడా ఆవిడ ఎలక్షన్స్ ముందు కూడా ఆమెకెంతో కొంత అర్థంగా కాదు ఆమెకు ఆ రోజు తెలుసు చనిపోయిన రోజే తెలుసు ఆవిడికి ఎవరో చంపారు అనుకుంది అది హత్య అనే ఆ రోజే తెలుసు కదా ఆవిడకి ఆ హత్యకి జగన్మోహన్ రెడ్డే పన్నాగం పన్నాడు కుట్ర పన్నాడు అనే సంగతి ఆవిడికి కొంచెం ఆలస్యంగా తెలిసింది అతను అధికారంలోకి వచ్చాక తెలిసింది అయితే ఎందుకు తెలిసింది అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు నా తండ్రి హత్య విషయంలో ఏమీ తేల్చలేదు మరి నా అన్నయ్య గెలుస్తున్నాడు నా అన్నే గెలిచాడు నాన్న ఎవరు దోషులో వాళ్ళని బయట పెడతాడు వాళ్ళకి శిక్ష పడేటట్లు చేస్తాడు అని ఆవిడ నమ్మింది పాపం ఆవిడ నమ్మే ఎదురు చూసింది ఎదురు చూసి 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 ఆమెకు అర్థమైపోయింది అసలు సుప్రీంకోర్టు చుట్టూ అంత తిరగడం మాలు కూడా ఆ దోషుల్ని అన్నే కాపాడుతున్నాడు అనే సంగతి అర్థమైన తర్వాత ఆమె ఎక్కువ పోరాటం చేసింది ఓకే అంతకుముందు ఎంతో కొంత కాలానికి కూడా వదిలేసింది ఆవిడ కానీ వాళ్ళని రక్షిస్తున్నాడు ఆయన ప్రయోజనాల కోసమే ఆయన కంచలోనే ఇది జరిగింది అనేది ఏ రోజైతే ఆవిడకి అర్థమైందో ఆ తర్వాత నుంచి ఆమె పోరాటం పెంచింది ఇప్పుడు ఈ రోజుకి అది తేల్చడు ఆమెకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి తేల్చడు అనే సంగతి అర్థమైపోయింది ఆమెకి ఎప్పుడోనే అర్థమైంది ఇప్పుడు అప్పుడు షర్మిలకి ఎన్నికల ప్రచారం కూడా చేసింది వాళ్ళ అమ్మ చేత ఒక లెటర్ కూడా బహిరంగ లేక రాయించింది షర్మిలకి అనుకూలంగా నన్ను వాళ్ళ అన్నకి వ్యతిరేకంగా ఎలక్షన్స్ ముందు అంటే ఆమె చేయగలిగిందంతా చేస్తానే ఉంది సరే చివరికి ఈ రోజుకి వచ్చేసరికి జెడ్పీటీసీ లో ఎందుకంటే ఆల్రెడీ ఆ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గెలుచున్నాడు వాళ్ళకి ఎంతో కొంత ప్రాబల్యం ఉంది అనేది ఆమెకి అర్థమైంది పైగా అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడు కానీ వీళ్ళకి ఎక్కడో ఒక చోట ఒక చిన్న జలక్కన్న ఇస్తే అంటే నేను ఒక అయ్యి ఒక జెం జెడ్పీటీసీని గెలిపించుకోలేకపోయానా అనే ఒక ఫీలింగ్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అని ఆవిడ డిసైడ్ అయింది ఓకే డిసైడ్ అయ్యి ఈ విధంగా మాట్లాడింది అనమాట ఇప్పుడు అందరికీ అక్కడ అందరికీ తెలిసిన విషయమే ఇది అక్కడ హింస ఎవరు చేస్తారో తెలుసు జగన్మోహన్ రెడ్డి గెలిచి ఏం చేశాడో తెలుసు వాళ్ళు ఎట్లా గెలిచారో కూడా జనాలందరికీ తెలుసు తెలిసి మరి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో గనక వాళ్ళు ఓడిపోయారు అనుకోండి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనుకోండి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి నైతికంగా ఓడిపోయినట్టు ఇప్పుడు జెడ్ ఆయన సపోర్ట్ చేస్తే ఆయన పార్టీ జెడ్పీటీసీ ఓడిపోతే ఆయన సొంత నియోజకవర్గంలో ఒక జెడ్పీటీసీని గెలిపి గెలిపించుకోలేకపోతే ఇంక జగన్మోహన్ రెడ్డికి ఏం పట్టున్నట్లు ఒకప్పుడు ఇలాగే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళు మేము కుప్పం వస్తాం వైనాట్ కుప్పం వైనాట్ కుప్పం అని అరిశారు కదా ఇప్పుడు వైనాట్ జడ్పీటీసీ అని తెలుగుదేశం వాళ్ళు అనే పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు ఓకే కుప్పంలో వైనాట్ కుప్పం అని గెలవలేకపోయారు ఇక్కడ వైనాట్ జడ్పీటీసీ అని తెలుగుదేశం వాళ్ళు గెలిచారు గెలిచారనుకోండి ఇంకేముంటది జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలోనే జగన్మోహన్ రెడ్డికి ఎదురగాలి ఆ గర్వభంగం చెయ్యాలని తెలుగుదేశం శతవిధాల పోరాడుతుంది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అట్లాగే ఆవిడ కూడా అగ్ని కాజ్యం పోసినట్టు ఆవిడ కూడా వచ్చి ఈ నాలుగు మాటలు అనడము ఒక రకంగా అక్కడ లోకల్ ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటుంది ఖచ్చితంగా ఈమె మాటల ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఓకే ఓకే మేడం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ